అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఈ నెల పెన్షన్, మే నెల పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అప్పుడే తెలుస్తుంది ఎంతమంది ఇంకా ఎదురు చూస్తున్నారు, ఎంతమందికి రాలేదు అన్నది. సో లైక్ అయితే చేయండి, అప్పుడే అధికారుల వరకు కూడా వీడియో అయితే వెళ్తుంది. ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి పింఛను, సో దరఖాస్తు చేసిన వాళ్ళు లైక్ అయితే చేయండి, చేయని వాళ్ళు ఇక కొత్త డేట్ కోసం ఎదురు చూస్తున్నామన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ 2016 4016 ఈ నెల కూడా యథావిధిగా మనకు ఈ నెల చివరి వారం వరకు మనకైతే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. And next important good news ఏంటి అంటే, మరి కొత్త పెన్షన్ వచ్చేసి జూన్ నెల నుంచి మనకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది అనమాట. కొత్త పెన్షన్ ప్రస్తుతం లోకల్ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి అవ్వాలి. తర్వాతకి మనకు ఇక మరొక భారీ శుభవార్త ఏంటి అంటే 2 లక్షల వరకు రుణమాఫీ అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. ఇక జూన్ జూలై ఈ 2 నెలలు అయిపోతే ఆగస్టు 15లోగా 2 లక్షల వరకు రుణమాఫీ చేసి తీరుతామని హామీ ఇవ్వడం జరిగిందనమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా సో దీనిపైన ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. నిన్న ఇది ట్రెండింగ్లో ఉందన్నమాట న్యూస్. అయితే డిసెంబర్ 2023 డిసెంబర్ 9 కట్ ఆఫ్ తేదీగా వీళ్ళైతే తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆ లోపు తీసుకున్న వాళ్ళందరికీ ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ ఒకసారి మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ చూసుకోవచ్చు. 2 లక్షల వరకు రుణమాఫీ చేయనుండగా 2 లక్షల కంటే ఎక్కువ తీసుకుంటే మాత్రం వాళ్ళకి వాళ్ళే చెల్లించాల్సి ఉంటుంది. ఒకటి కంటే ఎక్కువ బ్యాంకులో రుణాలు ఉంటే అన్ని కలిపి లెక్క తీయనున్నారు. దీర్ఘకాలిక రుణాలకు మాఫీ వర్తించదని చర్చ జరుగుతుంది. బంగారం తాకట్టు పెట్టి చేసిన అప్పు మాఫీ కానున్నట్లు సమాచారం. ఇదన్నమాట లేటెస్ట్ గుడ్ న్యూస్. అండ్ డెఫినెట్గా ప్రతి బ్రేకింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. ఆసరా పెన్షన్కి సంబంధించి ప్రతి వార్త మన ఛానల్లో ఉంటుంది. వీడియోని మిత్రులతో షేర్ చేసి తెలియచేయండి. ఎటువంటి అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెడతాను. కొత్తగా ప్రజాపాలన, మళ్ళీ రేషన్ కార్డులు అండ్ అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలకు సంబంధించిన ప్రతి బ్రేకింగ్ న్యూస్ మన ఛానల్లో ఉంటుంది. Thanks for watching. జై హింద్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. కింద బ్లాక్ కలర్లో ఉంటుంది సబ్స్క్రైబ్ బటన్, దాని మీద క్లిక్ చేసి గంట సింబల్ కొట్టండి. Thanks for watching. జై హింద్.